హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అవేంటో చూసే ముందు అయితే నేను నిన్న మొన్న మొన్న చేసిన వీడియోస్లో అయితే మనకు ఈ నెల ఇరవై ఐదు వరకు అయితే కొన్ని కంపెనీస్లో ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆఫ్ రోల్లో అలాగే ఆన్ రోల్లో జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా ఎవరన్నా ఆ వీడియో చూడకుండా ఉంటే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. మీకు tenth, inter, degree, I T, diploma ఈ క్వాలిఫికేషన్ రేంజ్లో అయితే మీకు జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇసుజులో చాలామంది కావాలి కావాలంటున్నారు, దాని గురించి కూడా పోస్ట్ చేస్తున్నాం. ఈ డేట్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇంకో టూ డేస్ టైం ఉంది ఈ రోజు తీసేస్తే. ఓకే, అలాగే ఇరవై తారీఖు లోపలైతే ఈ అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్కి సంబంధించి కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ నెంబర్స్కి మీరు రెజ్యూమ్స్ అవి పంపించాలంటే ఇరవై తారీఖు ఈవినింగ్ లోపల మీరు పంపించాలి. ఇరవై ఆరు, ఇరవై తేదీలు అయితే మీకు ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి అనమాట. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ఎవరైతే జాబు అర్జెంటుగా ఉందో వాళ్ళైతే ఈ వీడియో అయితే ప్రయత్నించండి. అలాగే ఈరోజు చెప్పే దాంట్లో కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, అన్ని మీకు ఉపయోగపడే క్వాలిఫికేషన్ సంబంధించి అయితే ఉన్నాయి. అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే క్వాలిఫికేషన్ మీకు అంటే ఎలిజిబిలిటీ ఉంటే మీరైతే వెళ్ళొచ్చు. ఓకేనా, ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఒక షేర్ చేయండి. ఇలాంటి జాబ్స్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ముందుగా అయితే first one Apache footwear India private limited. సరేనా, నిన్న మొన్న అంతా అడిగారు, నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే పోస్ట్ చేస్తారు, అది ఇక్కడ వేస్తున్నాను చూడండి. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఉంది, మీరు వెళ్ళే ముందు ఫోన్ చేసి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా, అది నా request. Apache footwear India private limited ఉద్యోగ అవకాశం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ విభాగంలో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు నాలుగు వందల అరవై. కటింగ్ విభాగం వచ్చి నూట ఎనభై మహిళలు కావాలి. అలాగే స్టిచ్చింగ్ విభాగం వచ్చి రెండు వందల ఎనభై పురుషులు కావాలి. ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళేదో మిస్టేక్ చేసి ఉంటున్నారు. కటింగ్లో వచ్చి జెంట్స్ ఉంటారు, స్టిచ్చింగ్లో వచ్చి అమ్మాయిలు ఉంటారు, కానీ తిప్పు చేసి ఉంటున్నారు. సరే ఓకే. ఉద్యోగ విధానం చూస్తే పర్మనెంట్ జాబ్, కాంట్రాక్ట్ కాదనమాట. ఇది మాత్రం నిజమే. అపాచీలో నో కాంట్రాక్ట్. ఓకేనా, మీకు జాబ్ వస్తున్నారంటే మీకు ఆన్ రోల్ జాబ్ మాత్రమే వస్తుంది, గమనించండి. అలాగే జీతం వచ్చి నెలకు ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు స్టార్టింగ్ అనమాట ఇది. ఓకేనా, ఇందులో మీకు శాలరీ, టీఏలు, డిఏలు, బోనస్లు అన్నీ కలిపితే ఉంటాయి ఈ ఫిఫ్టీన్ కేలు. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు కంపెనీ నుండి లభించే సౌకర్యాలు. పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, ఆరోగ్య బీమా ఉంటుంది అంటే ఇన్సూరెన్స్, అలాగే బస్ సదుపాయం కూడా ఉంటుందన్నమాట. అలాగే క్యాంటీన్ సదుపాయం కూడా కలదు. కానీ ఇక్కడ ఏంట్రా అంటే బస్కి అలాగే క్యాంటీన్కి అమౌంట్ ఏదో ఛార్జ్ చేస్తున్నారు ఈ మధ్య అని చెప్పారు. ఓకేనా, అది కూడా మీకు ఇంటర్వ్యూలో వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు, డౌట్ ఉంటే కనుక్కోవచ్చు. ఓకేనా, మీరు ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే చూడొచ్చు contact details seven two zero seven one two three five double సెవెన్కి అయితే మీరు ఫోన్ చేసి మాత్రమే వెళ్ళండి, మీకు ఎలాంటి ఇబ్బంది అయితే రాదనమాట. ఓకేనా, ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు ఎక్సలెంట్ ఫార్మాలో జాబ్స్ అయితే ఉన్నాయి. అవేంటో చూద్దాం. Excellent Pharma Science Private Limited approved by U S F D A and Health Canada. Hiring executive and senior executive, analytical research and development, formulation, C D M O and R and D work చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, key skills: method development, validation and transfer, routine analysis, అలాగే operating and troubleshooting of H P L C and G C, U V and I R, spectroscopy and resolution apparatus, next G L P and S T P, S O P, technical documentation, C A P A, అలాగే strong written and verbal communication skills. ఇవైతే ఉండాల్సి ఉంటుంది. ఇవి నాకు కొంచెం కష్టంగా ఉంది చెప్పడానికి, ఎందుకంటే నాకు పెద్దగా ఐడియా అయితే లేదనమాట. మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, ఎక్స్పీరియన్స్ చూస్తే two point five years experience in formulation A R and డిలో అయితే అడుగుతున్నారు, ఉండాల్సిన చెప్తున్నారు. క్వాలిఫికేషన్ వచ్చి మీకు qualification B pharma, BTech, M S C, అలాగే ఎం ఫార్మా చేసి ఉండాల్సి ఉంటుంది. లొకేషన్ వచ్చి ఐఐటి ఎం రీసెర్చ్ పార్క్, తారమణి, చెన్నైలో అయితే ఇంటర్వ్యూస్ అయితే జరుపుతారు. కింద మీకు రెండు మెయిల్స్ ఉన్నాయి. ఆ మెయిల్ కూడా వీళ్ళని అప్రోచ్ అయితే అవ్వచ్చు. లేకుంటే చూడొచ్చు, సింపుల్గా ఫోన్ నెంబర్ ఇచ్చారు, nine five double six double eight four five six వన్కి అయితే మీరు మీ రిజ్యూమ్ని వాట్సాప్ చేయొచ్చు, లేకుంటే కాల్ కూడా చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక్కొని అయితే మీరు జాబ్కి అయితే వెళ్ళవచ్చు. ఇంకా నెక్స్ట్ కాంటినెంటల్ కాఫీలు అయితే ఉన్నాయి. We are hiring B O P T operators, job role on roll, qualification tenth and above, experience వచ్చి two sorry one to three years ఉండాలి. Very good salary as per the experience and interview clearance. Company benefit చూద్దాం. ఈఎస్ఐ, పిఎఫ్, అటెండెన్స్ బోనస్ మీకు కామన్గా ఉంటుంది. అలాగే జాబ్ లొకేషన్ చూస్తే సీసీఎల్ పార్క్, ఈఓయు ఎక్స్టెన్షన్, కువాకూలి, వరదయ్యపాలెం మండలం, Tirupati district, nine one double three four double eight zero one. పక్కన friends, walk in interview twenty fourth July twenty twenty five, అంటే రేపు మార్నింగ్, ఓకేనా? సో ఈ క్వాలిఫికేషన్ కొంచెం సింపుల్గా మ్యాక్సిమం అందరికీ ఉండే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మార్నింగ్ మీరు నైన్ ఏఎంకి అంతా కంపెనీ కాడికి పోవాల్సి ఉంటుంది. కొంచెం ముందుగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీకు సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్ కంపెనీ ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఇదేదో ఎక్స్నిత్రా ఇది సంథింగ్ అంట. We are hiring open positions, accounts and trainee, qualification B Com, M Com, skills వచ్చి Excel software, Tally, Word, PowerPoint ఈ ఈ తెలిసి ఉండాల్సి ఉంటుంది. ఇంకా లాంగ్వేజ్ చూస్తే ఇంగ్లీష్, కన్నడ, హిందీ అది తెలియాల్సి ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఇది బెంగళూరు అనుకుంటా ఈ జాబు. అలాగే ఎక్స్పీరియన్స్ చూస్తే ఫ్రెష్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ అయినా కూడా పర్వాలేదు. ఫోన్ చూడొచ్చు, nine double eight six seven four two six eight three, ఓకేనా? శాలరీ వచ్చి మీకు సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు టేక్ హోమ్. అంటే ఇంకా మీకు గ్రాస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. మీ కటింగ్స్ పాంగ్ అయితే ఇవైతే మిగులుతాయి అనమాట. Share your resume to WhatsApp number. ఈ నెంబర్కి అయితే మీరు రెజ్యూమ్ కూడా షేర్ చేయండి, మీకు అనేది తెలుస్తుంది అనమాట. అంటే వాళ్ళు మళ్ళీ మీకు రిప్లై ఇస్తారు, మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇవి ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అయితే ఇవన్నమాట ఈ నాలుగు కంపెనీలు. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. వీటితో పాటు నిన్న మనం చెప్పాను కదా, సో వాటిని కూడా ట్రై చేయండి, మీకైతే తెలుస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్ గురించి అయితే ఇంకొక వన్ మినిట్ అయితే నేను మీతో మాట్లాడతాను. ఇక్కడ వరకు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక లాస్ట్ చెప్పేది ఏంటంటే, సో చాలామంది కొన్ని ఎంఎన్సీ అంటే ఏంటన్నా, ఎంఎన్సీలో ఏం వర్క్ ఇస్తారు అనేది కొంతమంది అడుగుతున్నారు, ఓకేనా. అలాగే ఇంకొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అనమాట కామెంట్ రూపంలో. సో ఇవి సంబంధించిన డెడికేట్ వీడియో అయితే నేను రేపైతే చేస్తాను. చాలామంది ఏంటంటే ఈ క్యూని సెక్షన్ చేస్తుంటే చూడడం లేదు, చాలామంది నేను చెప్తున్నాను ఫస్ట్ నుంచి. సో ఫ్రెండ్స్, మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు దొరికేది ఎక్కడ అంటే క్యూ అనే సెక్షన్లోనే మీకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనమాట. ఎందుకంటే సో మీకు వచ్చిన ఒక డౌట్ని దాన్ని క్లారిఫై చేస్తే మీ వారు తెలుస్తుంది అనమాట. అదే ఒక క్యూని చేస్తానంటే మీరు అడిగిన డౌటు, పక్క వాళ్ళు అడిగిన డౌటు అన్నిటికీ నేను ఆన్సర్ చేస్తాను. అది మీకు ఉపయోగపడుతుంది, వేరే కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకనేసి నేను అప్పుడప్పుడు క్యూ సెక్షన్ చేస్తూ ఉంటాను, కానీ దాన్ని మీరు చూడకపోయి కాడికి నేను ఆపేస్తాను అనమాట. సో కొన్ని కామెంట్స్ అయితే నేను పిక్ చేస్తున్నాను, ఓకేనా. ఆ వీడియో మేబీ రేపైతే రావచ్చు, లేకుంటే ఫ్రైడే అయినా రావచ్చు అనమాట. ఎందుకంటే క్యూఎన్ సెక్షన్ చేయాలంటే కొంచెం టైం అనేది బాగా పడుతుంది అనమాట, అర్థం చేసుకోండి. ఆ వీడియో ఆ ఎపిసోడ్ అయితే మీరు తప్పకుండా చూడండి. అలాగే బస్ రూట్స్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను మీకోసమని. సో చాలామంది ఆ వీడియోస్ చూడట్లేదు, కనీసం ఒక టూ త్రీ హండ్రెడ్ కూడా వ్యూస్ కూడా రావట్లేదు. నాకైతే ఇంట్రెస్ట్ పోయింది, అందుకని నేను పక్కన పెట్టినాను, ఓకేనా. సో సో ఎవరైతే ఇక్కడ దాకా వీడియోని చూశారో వాళ్ళందరూ మీకు బస్ రూట్స్ గురించి కావచ్చు, అలాగే క్యూఎన్ సెక్షన్ గురించి కావచ్చు, ఈ కామెంట్స్ రిప్లై గురించి కావచ్చు, మాకు కావాలని చెప్పేసి ఈ వీడియో కింద మీరైతే కామెంట్ చేయండి, ఓకేనా. నేను చూ నేను చూసుకుని అయితే నేను ఆ వీడియో అయితే మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఇవాళ వీడియో. సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.
Audio Jungle.